మనం ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చేస్తున్న మోసం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని బాగా ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం చూసినాం అన్నమాట, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు షూరిటీ ఆయన చెప్పింది ఏంది? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున చెప్పి మోసం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు. అది కాదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని మనం ఎలుగెత్తి చాటాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనకు సంబంధించి మనం ఈ పద్నాలుగు నెలల కాలంలోనే అన్ని రకాలుగా మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నష్టపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. మన ప్రభుత్వంలాగా కాదు, మనం అన్ని అన్ని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. మనం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అన్ని రకాలైన కష్టాలు ఎదుర్కొంటున్న పరిస్థితి మనందరం చూస్తూనే ఉన్నాము అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. గ్రామ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా అందరి పైన దొంగ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది చేస్తున్న పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఖచ్చితంగా మనమంతా సెకండ్ గ్రేడ్ సిటిజన్ మాదిరి ఉండే కార్యక్రమం జరుగుతోంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనే చెప్తున్నాడు అన్నమాట, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో పక్కన పెట్టండి, వాళ్ళకి ఏ పనులు చేయబాకండి అని ఆయన చెప్పే కార్యక్రమం. చూడండి, మనం ఈ రకంగా ఉండాలా? మరి మనకు సొంతంగా ఏది సొంతంగా ఎవరికైనా కూడా ఆదాయం జరగకపోయినా పర్వాలేదు, కానీ నిన్న ఎలక్షన్ నిన్న మొన్న ఐదేళ్లలో జరిగింది అదే. కానీ మనకు మన పార్టీ మన ప్రభుత్వం అధికారంలో ఉంటే ఖచ్చితంగా మనకు ఒక రక్షణ వ్యవస్థ మనకు చుట్టూ ఉండే కార్యక్రమం జరుగుతుంది, మనల్ని కాపాడే కార్యక్రమం జరుగుతుంది. ఈ రకంగా దొంగ కేసులకు మనం దూరంగా ఉండే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అన్నమాట. మన ఉనికి కోసం కష్టపడాల్సిన అవసరం తప్పకుండా ఉంది, మన భవిష్యత్ తరాల కోసం కష్టపడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అందుకోసమే పెద్ద ఎత్తున మనం పార్టీని నిర్మించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదో చంద్రబాబు నాయుడు గారు చేయలేదనో ఇంకొకటో ఇంకొకటో అని మనం చెప్పేసేసి దానివల్ల ఓట్లు వస్తాయి, దీనివల్ల ఓట్లు వస్తాయని మనం ఎప్పుడు కూడా భావించకూడదు. వద్దు, అది మనం మన కొద్ది మనం మన పార్టీని బలోపేతం చేసుకునే కార్యక్రమం చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఒక వందల సంవత్సరాలు పార్టీ మనగలిగే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి మనం తీసుకొచ్చి తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
ఖచ్చితంగా అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు అనమాట, టూ ఓలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు అందరికీ కూడా చాలా సార్లు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. ఫస్ట్ సారి మొదటిసారి మనం కార్యకర్తలను నిర్లక్ష్యం చేయడం జరిగింది. సో భవిష్యత్తులో అటువంటి జరగదు. ఖచ్చితంగా కార్యకర్తలే పట్టుబొమ్మలు ఈ పార్టీకి, ఖచ్చితంగా వాళ్ళందరి అభివృద్ధి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రమిస్తుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా మనకు చెప్తున్న పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి డెఫినెట్ గా మన భవిష్యత్తు కోసం, మనం మనం మన కుటుంబాల కోసం, మన భవిష్యత్ తరాల కోసం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అన్నమాట. లేకుంటే ఇంకా ఏదైనా మనం ఎంఆర్ఓ ఆఫీసులో పని కావాలన్నా, పోలీస్ స్టేషన్లో పని కావాలన్నా, ఇంకొకటి పని కావాలన్నా మనం మనల్ని మన పోలీస్ స్టేషన్ దగ్గరికి కూడా రాని రాని పరిస్థితి ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను అన్నమాట. సో వచ్చినా కూడా మనల్ని నిలబెట్టి ఏమేమో తిట్టే పరిస్థితి ఈరోజు అధికారులకు ఉంది. ఖచ్చితంగా చెప్తున్నా, అధికారులందరికీ ఖచ్చితంగా చెప్తున్నా, రాబోయే కాలంలో ఇంతకు ఇంత తప్పకుండా శిక్ష కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా ఈ అధికారులకైతేనేమి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నా అన్నమాట, డెఫినెట్ గా ఇంతకు ఇంత వడ్డీతో సహా సినిమా చూపించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఇంతకుముందు నాగేందర్ రెడ్డికి చెప్తూ చెప్తున్నాను అనమాట, మన సంక్షేమ కార్యక్రమాలు అందరికీ ఇచ్చినాం, వాళ్ళు ఇలేదు, మన వాళ్ళందరినీ పక్కన పెట్టారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఖచ్చితంగా అటువంటిది భవిష్యత్తులో ఉండనే ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే సంక్షేమ కార్యక్రమాలు వచ్చే కార్యక్రమం జరుగుతుంది తప్ప తెలుగుదేశం పార్టీని తోకే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి తెలియజేసుకుంటున్నా. డెఫినెట్ గా మనమేందో చూపిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, సో తప్పకుండా మనం అందరం కూడా పెద్ద ఎత్తున మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం బలపరచాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాబోయే సంక్షేమ రాబోయే సంస్థాగత ఎన్నికల్లో అన్ని అన్ని మన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్ని కూడా మనం గెలుచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడు మేమందరం కూడా అండగా ఉండే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాలుగా మీకు సపోర్ట్గా మేము ఉంటాము అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. సో డెఫినెట్ గా రేపు సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, ఇంకా ఈ మున్సిపల్ ఎలక్షన్ కానీ, ఇంకా ఏం ఎలక్షన్లు ఉంది కానీ అన్ని ఎలక్షన్లకు ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మనం అన్ని గెలుచుకొని తీరాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మళ్ళీ కమలాపురం కంచుకోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మనం అందరం కూడా చాటి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో మండలం మండలంలోనూ ఈ కార్యక్రమాన్ని మన క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసే కార్యక్రమం, మేనిఫెస్టోను గుర్తు చేస్తూ కార్యక్రమం, ఆ తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారి మోసం గురించి, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని మనం మండలాలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మండలం నుంచి మండల నాయకులు అందరూ కలిసికట్టుగా కృషి చేసి మనం ఇంతకుముందు మాదిరి, ఎందుకంటే వర్గాలకు అతీతంగా పోరాడే కార్యక్రమం చేయండి. వీళ్ళు వద్దు వాళ్ళు వద్దు అని అనగబాకండి. మీరు పల్లెల్లో ఖచ్చితంగా అందరినీ కలుపుకునే కార్యక్రమం చేయండి. అందరూ కలిసికట్టుగా ఉంటేనే మనం సాధించగలుగుతాము అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. సో డెఫినెట్ గా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉద్యమించే కార్యక్రమం చేద్దాం, కలిసికట్టుగా మనం పనిచేసే కార్యక్రమం చేద్దాము అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీకు అండగా నీడగా తోడుగా ఎప్పుడూ నేను ఉంటాను అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.